రీజనల్ రింగ్ రోడ్కు మా భూములు ఇవ్వమని పరిసర గ్రామాల బాధిత రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఇప్పటికే హెచ్ఎండిఏ, వైటీడీఏ, బస్వాపురం ప్రాజెక్టులు పలు అభివృద్ధి పనులకు వ్యవసాయం సాగుబడి చేసుకునే పంటలు పండించే విలువైన భూములను కోల్పోయామని ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
వ్యవసాయమే జీవనాధారంగా జీవనం సాగిస్తున్నామని, ఉన్న భూములను రోడ్లు, ఇతర అభివృద్ధి పనుల పేరు మీద ప్రభుత్వం తీసుకోవడం వల్ల మేము బ్రతికేది ఎట్లా అంటూ త్రిబులార్ బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్న భూములను కోల్పోయిన తర్వాత మా బ్రతుకులు దుర్భరంగా మారే ప్రమాదం ఉందని ప్రభుత్వం తక్షణమే త్రిబులార్ అలైన్మెంట్ను మార్చాలని డిమాండ్ చేశారు. మా గ్రామాల మీదుగా త్రిబులార్ విరమించుకోవాలని, ఇప్పటికే చాలా గ్రామాల ఉనికి లేకుండా పోయిందని అన్నారు. అవసరమైతే మా ప్రాణాలైనా ఇస్తాం, భూములు మాత్రం ఇవ్వమని తేల్చి చెప్పేశారు. ఉన్న భూములను కోల్పోయి భూమి లేని కారణంగా మా పిల్లలకు పెళ్లిళ్లు కావడం లేదని అన్నారు. త్రిబుల్ ఆర్ పనుల సర్వే విషయంలో రైతులు మానసిక వేదకు లోనై గుండెపోటుతో మరణించారని గుర్తు చేశారు.
కానీ అభివృద్ధి కోసం ఈ రైతులు భూములు ఇచ్చినారు. కానీ ఇంకా ఈ రైతులు భూములు ఇవ్వాలంటే ఈరోజు రైతులు సుముఖంగా లేరు. మేము ఈ ట్రిపుల్ ఆర్ మాకు వద్దని చెప్పేసి రైతులు గత 3 సంవత్సరాలుగా ఈ పోరాటం చేస్తున్నాము. ఈ ట్రిపుల్ ఆర్ గతంలో మూటకొండూరు ప్రాంతం నుంచి ఫస్ట్ అలైన్మెంట్ చేసినారు. ఈ రైతులందరూ కూడా ఒకటే ఈ ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాం ఏంటంటే, గతంలో ఏ అయితే అలైన్మెంట్ మార్చి ఏ అయితే అలైన్మెంట్ ఉందో అదే అలైన్మెంట్ కన్ఫర్మ్ చేసి అక్కడి నుంచే ఈ రింగు రైలును కూడా కన్ఫర్మ్ చేయాలని చెప్పేసి రైతుల తరపున మేము కోరుచున్నాము. గతంలో ఈ 3 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఉద్యమాలు చేసినాం. గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి మేము ట్రిపుల్ ఆర్ వద్దని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చేసి ఈ రైతులు మేమందరం కూడా జైలుకు కూడా పోయి జైలు జీవితాన్ని కూడా గడిపినాము. ప్రాణాలైనా ఇస్తాం కానీ మేము భూములు ఇవ్వము. ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, అభివృద్ధి లేని ప్రాంతంలో ఈ ట్రిపుల్ ఆర్ను తీసుకుపోయి అక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, అక్కడ ప్రాంత రైతులను అభివృద్ధి చేయండి. ఇక్కడ మా ప్రాంతం అన్నీ కూడా ఆల్రెడీ చాలా అభివృద్ధిలో ఉన్నది. ఇక ఇక్కడ భూములు లేవు. ఇక ఏమన్నా ఉంటే ఇక్కడ ఉన్న ఊర్లు తప్పితే ఈ భూములు లేవు. ఇక ఊర్లను కూడా తీసుకుంటానంటే అది ఇక ఈ ప్రభుత్వానికే మాల్యం. దయచేసి ఈ రైతుల తరఫున మేము ఏం చెప్తున్నామంటే మాకు ఈ ట్రిపుల్ ఆర్ వద్దు, పాత అలైన్మెంట్నే తీసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ప్రతిష్టాత్మకంగా మరి తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నటువంటి త్రిబుల్ ఆర్లో మరి రాయగిరి గ్రామానికి అత్యంత ప్రధానమైన అభివృద్ధి ప్రధానమైనటువంటి రాయగిరి గ్రామానికి గుండెలాంటి భూములన్నీ కూడా ఈ ట్రిపుల్ ఆర్లో పోవడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ప్రధానంగా మరి గతంలో 163 163 జాతీయ రహదారి అభివృద్ధిలో అత్యంత విలువైనటువంటి ఇండ్లను, వ్యవసాయ భూములను కోల్పోవడం జరిగింది. అలాగే మరి కాళేశ్వరం మెయిన్ కెనాల్లో, బస్వాపూర్ రిజర్వాయర్లో మరి మెయిన్ కెనాల్ నిర్మాణం కోసం కూడా మేము అత్యంత విలువైనటువంటి భూములను కోల్పోవడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి కోసం మరి ఏదే మౌలిక అవసరాల కోసం ఎలక్ట్రిసిటీ పోల్లకు కానీ, ఇంకా హెచ్ఎండిఏ యొక్క మాస్టర్ ప్లాన్లోను, వైటీడీఏ మాస్టర్ ప్లాన్లోను అనేకమైనటువంటి రోడ్లకు మరి అందులో మాస్టర్ ప్లాన్లో ఉన్నాయి. మరి మా ఊర్లో ఏ ఆవాస ప్రాంతాలు లేకుండా కంప్లీట్గా మరి రాయగిరి గ్రామ ఉనికికి, అస్తిత్వానికి మరి అత్యంత చేటు అయినటువంటి ఈ ట్రిపుల్ ఆర్ను వెంటనే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ను మార్చాలని రాయగిరి గ్రామస్తులంతా ఏకగ్రీవంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత 3 సంవత్సరాల నుంచి ఈ ట్రిపుల్ ఆర్ కోసం పోరాటం చేస్తున్నాం. అనేక పర్యాలు, అనేక నాయకులను, అనేక అధికారులను ఎన్నోసార్లు ఇదే కలెక్టర్ ఆఫీసులో ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినాము. అయినా కానీ రైతులకు ఎవరు సమాధానం చెప్పే స్థితిలో ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ, ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ, ఆర్డీఓ ఆఫీస్ నుంచి కానీ ఇంతవరకు లేదు. 3 సంవత్సరాల నుంచి కాళ్ళకు చెప్పులు వాడేలాగా మేము అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరుగుతున్నా కానీ రైతులకు సమాధానం ఇది కాదు ఇది అని చెప్పే నాయకుడు అయితే ఎవరు దిక్కు మాకైతే ఇప్పటివరకు కనిపించలేదు. మేము ఇప్పటికి కూడా మేము అనేది ఏంటంటే అనేక పర్యాలు ఇంతకుముందు మా వాళ్ళు చెప్పిన మేరకు అనేక పర్యాలు మా రాయగిరి నుంచి కానీ, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానీ, చౌటుప్పల్ కానీ, రాయగిరి, భువనగిరిలో ఎక్కడ కానీ అనేక పర్యాలు ప్రభుత్వ అవసరాలకు భూములు రైతులు ఇచ్చినాము. పదే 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 తీసుకున్న రైతుల నుంచి పదే పదే తీసుకోవడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మేము ఏది ఏమైనా కానీ మా ప్రాణాలైనా పోయినా సరే ఈసారి జరిగింది. మా రాయగిరి గ్రామంలో ఇప్పటికీ 3 రైతులు హార్ట్ అటాక్ తోటి సర్వేలు చేస్తున్నప్పుడు కానీ అనేక పర్యాలు సర్వేలకు వచ్చినప్పుడు ఆత్మహత్య అంటే హార్ట్ అటాక్తో చనిపోయారు బెంగతోటి. ఇంకా చాలామంది ఇప్పటికీ కూడా ఈ భూములు ఇదే విధంగా అయితే మాత్రం ఇదే విధంగా సర్వే చేసి మొండికి పోతాం, ఇక్కడ నుంచే రోడ్డు తీసుకుంటాం, ఇదే సర్వే మేము ఫైనల్ చేస్తుంటే మాత్రం మా ప్రాణాలైన తెగించడానికైనా సిద్ధమే, ఎంతమందికి చనిపోతానికైనా మేము ఇంకా ఆడేది లేదు, దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
మాది రాయగిరి, మేమున్నది మేము నలుగురము. నలుగురికి మనిషికి ఉన్నది 20 గుంటల భూమి. మా పిల్లలు చెల్లెలు మా గవర్నమెంట్ జాబులు లేవు, మా గవర్నమెంట్ పని లేదు, మాకు వాళ్ళు ఏమి ఇప్పలేదు. మా సొంత పైకం పెట్టుకొని మేము కొనుక్కున్నాం. మా నలుగురు అన్నదమ్ములకు ఉన్నది మనిషి 20 గుంటల భూమి. ఆ ఉన్న 20 గుంటల భూమి పోయినాక మేము ఏం చేస్తా బతకాలి? మాకేం పనులు లేవు. ఉన్నదాకాడ వ్యవసాయాలకు పశువులు, కోళ్ళు, బోర్లు ఇవన్నీ పెట్టుకొని మా ఇళ్ళలో ఎడబెట్టుకోవాలి. జాగలే గతిలేవు. మనిషికి ఉన్నది మనిషి రెండేసి రూములు. ఆ రెండు రూములలో బోర్లు తెచ్చిపెట్టాలన్నా, కోళ్ళను సాదుకోవాలన్నా, బర్ర సాదుకోవాలన్నా, ఇవన్నింటి ఏం చేసుకోవాలి? బలరు కోళ్ళు ఉంటేనే తీరటానికి అక్కర వస్తాయి, బలరు ఉంటేనే మీరు పాలు తాగటానికి అక్కర వస్తాయి. ఉన్న బలరు ఇట్లనే మీటింగ్ అయింది. మీటింగ్లో వచ్చి మాట్లాడినాక అయ్యో మన త్రిపులాల్లో మన 20 గుంటల భూమి పోతుంది అన్న స్పాట్ అటాక్ వచ్చి స్పాట్ చచ్చిపోయింది. నా భార్య ఫోటో ఢిల్లీ దాకా పోయింది. అంత మేము భూములు ఇచ్చేది లేదు, మా కొత్తది వచ్చేది లేదు, మరి వాళ్ళకి మేము ఇచ్చేది లేదు. మా భూములు మాకే కావాలి. మా రైతులకు మాత్రం ఎవ్వరికి అన్యాయం జరగకూడదు. అన్యాయం జరిగితే మాత్రం మేము మా ప్రాణాలన్నీ ఇస్తాం. కానీ ఇంకా వేరే మేము ఇంకా ఏం లేదు కదా. మాకైపోతే ఇక్కడ ఊర్లో ఒక ప్లాట్ కొనేటంత అవకాశం లేదు. ఒక ప్లాటు ధర కాదు, ఎంత కట్టిస్తాం? మాకు ఇక్కడ 3 కోట్లకు ఒక ఎకరం పోతుంది. 3 కోట్ల ఎకరం పోతే మళ్ళీ నేను ఒక 20 గుంటల భూమి పోతే నేను అవతల ఒక ప్లాట్ పిల్లలు ఉండటానికి ప్లాట్ కొనలేకపోతున్నా, పిల్లల పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నా. ఎవరు వచ్చి భూమి ఉందా, జాగుందా, నౌకర్లు ఎవరికి నౌకర్లు లేవా, భూములు లేవా? ఒక్కొక్కరిని 30-30 ఏళ్ళు నా మనవలు పెంచుకుంటూ కూర్చున్నా. వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తే ఎవరు వచ్చి భూములు ఆడుతున్నారు? మరి వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలన్నా చేయొద్దా? వాళ్ళు అట్లనే ఉండాలా? కొద్దిళ్ళ దాంట్లో కల్పించాలా? కొద్దిళ్ళ దాంట్లో కల్పిస్తే ఓకే. మరి వాళ్ళ కలెక్టరు మినిస్టర్ ఎవరు?